ఇవాళ హోలీ పండుగ రోజు ఏదైనా సరే అత్త కోడళ్ళకి మాత్రం ఒకరినొకరు ఏడిపించుకోవడానికి ఏ రోజైనా పర్వాలేదు. ఒకసారి అత్త, ఒకసారి కోడలు ఒకరినొకరు ప్రశాంతంగా ఉండనివ్వకుండా ఉండడానికి ఏదో ఒక కారణాన్ని వెతుక్కుంటూనే ఉంటారు. పదండి చూద్దాం. పొద్దు పొద్దునే కోడలు అత్త బాత్రూంలోకెళ్ళి ఎర్ర రంగు ఎందుకు కలుపుతోందో. అత్త నిద్రలేస్తుంది. తన మొహం కడుక్కోవడానికి నీళ్లని తీసుకుని మొహం మీద కొడుతుంది. నీళ్లని మొహం మీద కొట్టగానే తన మొహం ఎర్రగా మారిపోతుంది. అత్త తన మొహం అద్దంలో చూసుకుని ముందైతే బాగా భయపడుతుంది. కాని వెంటనే తనకి అర్థమవుతుంది, ఖచ్చితంగా ఇది తన కోడలు చేసిన పనే అని. తను కోపంగా తన గదిలోంచి బయటకొస్తూ ఇలా అంటుంది.
నువ్వు ఎప్పటికీ బాగుపడవే కోడలా. నీ హద్దుల్లో నువ్వు ఉండడం ఎప్పుడు నేర్చుకుంటావే నువ్వు? ఒక పిశాచైనా కొన్ని ఇళ్లని వదిలిపెడుతుంది, కానీ నువ్వు నన్ను ఏడిపించడానికి ఒక్కరోజైనా వదిలిపెట్టవు కదా.
ఏమైందత్తమ్మా?
ఏమైందని అడుగుతున్నావా? నా మొహం కనిపించడం లేదా? చూడు, కోతిలా నా మొహం ఎలా మారిపోయిందో.
<laughs> అయ్యో అత్తమ్మా, మీ మొహం ఆనందంతో ఇలా ఎర్రగా మారిందని అనుకున్నాను.
గత 10 ఏళ్లుగా నువ్వు నాకు ఏం సంతోషాన్నిచ్చావని ఇలా ఎర్రగా మారుతుంది?
అయ్యయ్యో అత్తమ్మా, పోన్లేండి, వదిలిపెట్టండి. అంటారు కదా హోలీ నాడు ఏమీ అనుకోకూడదని.
అవునా? అయితే నువ్వు ఒప్పుకుంటున్నావు కదా ఇదంతా నువ్వు చేసిందే అని.
ఏం అనుకోకండి అత్తమ్మా, ఇవాళ హోలీ. మీ మొహం ఒక్కరోజైనా అందంగా కనిపించాలని ఇవాళ నీళ్లలో ఎర్ర రంగుని కలిపానత్తమ్మా. లేదా రోజు పొద్దున ఆ వెధ మొహమే చూడాల్సొచ్చేది. ఆ మొహంలో ఒక కళ ఉండదు, ఒక కాంతి ఉండదు. ఇవాళ చూడండి, నేను ఎర్ర రంగు కలపడం వల్ల మీ మొహం ఎలా మెరిసిపోతుందో. నేను మళ్ళీ అంటున్నా, హోలీ నాడు ఏమీ అనుకోకూడదు.
నువ్వు బాగుపడవే కోడలా, దీని రివెంజ్ నేను తప్పకుండా తీర్చుకుంటాను.
మీరేం కావాలంటే అది తీర్చుకోండి, నాకు మాత్రం చాలా పనుంది. మీలా నేను ఖాళీగా కూర్చోను కదా. సరే, ఇక నేను వెళ్ళొస్తాను. ఇలా అని చెప్పి కోడలు వెళ్ళిపోతుంది. ఇక అత్త కొత్త ప్లాన్లు వేయడం మొదలు పెడుతుంది తన కోడల నుండి రివెంజ్ తీర్చుకోవడానికి. అత్త బుర్రలో ఒక మంచి ఐడియా వస్తుంది. తను వెంటనే బజార్లోకెళ్లి బోలెడంత మత్తుమందు తీసుకుని వస్తుంది. ఆ మత్తుమందుని తన కోడలు అన్నంలో కలిపేస్తుంది.
హోలీ రోజు ఏమనుకోకూడదు, హోలీ రోజు ఏమీ అనుకోకూడదట. తెగ వాగేవు కదే ఇంతసేపు. ఇక ఈ అన్నం తిన్నావంటే నీ నోరే కాదు, నీ శరీరం కూడా కాసేపు పనిచేయడం మానేస్తుంది. అప్పుడు నీకు అర్థమవుతుందే హోలీ నాడు ఏమీ అనుకోకపోవడం ఎలా ఉంటుందో.
అత్త కోడలి భోజనంలో బోలెడంత మత్తుమందు కలిపేస్తుంది. తన కోడలు తనని చూసేలోపే కిచెన్లోంచి పారిపోతుంది.
కోడలు తనకి ఆకలేసినప్పుడు కిచెన్లోకొచ్చి అన్నం తింటుంది. అన్నం తినగానే కోడలికి నెమ్మది నెమ్మదిగా మత్తెక్కడం మొదలెడుతుంది. ఇక తను అక్కడే కిచెన్లో దబేల్మని పడిపోతుంది. అటు అత్తకి కోడలు పడిపోయిన శబ్దం వినిపించగానే తను వెంటనే వంటింట్లోకొచ్చి కోడలి నుదుటి మీద ఇలా రాస్తుంది,
హోలీ నాడు ఏమీ అనుకోకూడదు.
ఇది ఒకవేళ ఒక సామాన్యమైన ఇల్లు అయ్యుంటే, ఈ అత్తా కోడళ్ళు సామాన్యమైన వాళ్ళయ్యుంటే మన ఈ కథ ఇక్కడే ఆగిపోయేది. కానీ మీకు తెలుసు కదా, ఒక దొంగ దొంగతనం మాన్నా బాధ పెట్టడం మాత్రం మానలేడు. దీని అర్థం ఏంటంటే ఈ విషయం ఇక్కడితో ఆగిపోయేలా కనిపించడం లేదు. కోడలికి తెలివొచ్చేసరికి ఇంచుమించు సాయంత్రం అవుతుంది. కానీ కోడలికి తను అన్నం తినే టైంకి కేవలం మధ్యాహ్నమే అని గుర్తొస్తుంది. ఆ తర్వాత తను తిన్న అన్నంలో మత్తుమందు కలిపుందని కూడా తెలుసుకుంటుంది. తను బాత్రూంకెళ్లి మొహం కడుక్కోవాలని మొహం మీద నీళ్లు కొట్టుకున్నప్పుడు తన నుదుటి మీద రాసున్నది కనిపిస్తుంది, హోలీ నాడు ఏమీ అనుకోవద్దు అని. ఇది చూసి తనకి బాగా కోపం వస్తుంది. ఎలాగైనా అత్త దగ్గర రివెంజ్ తీర్చుకోవాలని ప్లాన్ వేస్తుంది. ఎలాగైతే అత్త కోడలి భోజనంలో మత్తుమందు కలిపిందో అలాగే తను కూడా తన అత్త తినే వస్తువులో ఏదైనా చెయ్యాలి అనుకుంటుంది. అత్తకి బజ్జీలంటే చాలా ఇష్టమని కోడలికి తెలుసు. అందుకని తను బోలెడన్ని బజ్జీలు చేస్తుంది. వాటిలో మోషన్ టాబ్లెట్స్ కూడా కలిపేస్తుంది. తను ఆ బజ్జీలు తీసుకుని అత్తకిస్తూ ఇలా అంటుంది, నా మంచి అత్తమ్మ, జరిగిందంతా మర్చిపోండి అత్తమ్మా. మీరు చేసింది నేను మర్చిపోయాను, నేను చేసింది మీరు మర్చిపోండి. మీ మనసుని సంతోషపరచడానికి మీ ఇష్టమైన బజ్జీలు చేసి తీసుకొచ్చాను.
అసలు ఇవాళ ఏమైంది దీనికి? ఈ ముదనష్టపుది నా మీద ఇంత ప్రేమ వలకపోస్తోందేంటి? నాకు ఒక్క పూట తిండైనా ప్రేమగా పెట్టని పిల్ల నా ఫేవరెట్ డిష్ చేసుకుని తీసుకొస్తుందా? ఖచ్చితంగా ఇందులో ఏదో ఉంది. అలాగే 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 కోడలా, నేను తప్పకుండా తింటాను. నువ్వు వెళ్ళి కాస్త మంచినీళ్ళు తీసుకురా.
ఇప్పుడే తీసుకొస్తా అత్తమ్మా. కోడలు తెచ్చిన బజ్జీల్లో ఖచ్చితంగా ఏదో కలిపి ఉంటుందని అత్తకి వెంటనే అర్థమైపోతుంది. అందుకే కదా ఇంత ప్రేమగా తీసుకొచ్చింది. వాళ్ళ వీధిలో హోలీ పార్టీ జరుగుతోంది. ఆ పార్టీకి అందరూ వాళ్ళ వాళ్ళ ఇంటి నుంచి తినడానికి ఏదో ఒకటి చేసి తీసుకొచ్చారు. అత్త కోడలు చేసిన బజ్జీలు తీసుకెళ్లి ఆ పార్టీలో పెట్టేస్తుంది. ఆ వీధిలో జనమంతా ఒక్కొక్కటి చెప్పున ఆ బజ్జీలు తినడం మొదలు పెడతారు. ఇక అత్త కోడళ్ళు ఎదురు చూస్తున్న సంఘటన రానే వస్తుంది. మోషన్ టాబ్లెట్స్ తమ పవర్ చూపించడం మొదలెడతాయి. అత్తా కోడళ్ళ ఇంట్లో జరగాల్సిన సంఘటన వీధి వీధి మొత్తం జరుగుతూ ఉంటుంది. వీధి వీధంతా టాయిలెట్ వైపే పరిగెడుతూ ఉంటారు. విషయం ఎంత పెద్దదైపోతుందంటే జనాలు పెద్ద పెద్ద లైన్లలో టాయిలెట్ల బయట నిలబడతారు. కొంతమంది అయితే పాపం టాయిలెట్ దొరకపోవడం వల్ల అక్కడే ప్యాంట్లు తడిపేసుకుంటారు.
ఇక అత్త కోడళ్ళు దూరం నుంచి జరుగుతున్నదంతా చూస్తుంటారు. ఈ అత్త కోడళ్ళ గొడవ వల్ల పాపం ఆ వీధి వాళ్ళు వాళ్ళు ఎప్పుడూ చేయని తప్పులకి అనుభవిస్తున్నారు. ఈ అత్త కోడళ్ళ గొడవ వల్ల ఎప్పుడూ మూడో వ్యక్తి బలైపోతాడు. ఈసారి పాపం ఆ వీధి వాళ్ళు బలైపోయారు. వచ్చేసారి పాపం ఎవరు బలవుతారో ఏంటో. ఈసారి ఎవరు బలవబోతున్నారో తెలుసుకోవాలంటే చూస్తూనే ఉండండి మా కథలు.